Sir hand wash. ఇది ఏడు సార్, ఇది ఏడు చూపించారు సార్, చూశారు లోపల ఏం చేశారు? క్లోజ్ the
బాగున్నా, కూర్చోండి.
కూర్చో. జొన్న రొట్టి, ముడి బియ్యం, వైట్ రైస్ మూత పెట్టు, పెసరపప్పు, పచ్చికూర పప్పు,
పచ్చికూర పప్పు, బీరకాయ,
వంకాయ, వంకాయ, టమాటో, బీరకాయ, అది పెరుగులే. ఇది ఈ మూతలు పక్కన పెట్టు పరేష్, ఈ మూతలు పక్కన పెట్టు,
ఇదేంటి ఇదేంటి స్వీట్ అన్నది ఏది?
తీసుకురా పక్కన పెట్టు.
బెల్లం స్వీట్ కూడా అక్కడ పెట్టండి.
ఇది ఇదేంది? ఇది స్వీట్ ఇప్పుడు లాస్ట్లో పెట్టు, పక్కన పెట్టు. స్వీటు, బెల్లం పాయసం మూత పెట్టు, పక్కన పెట్టుకో, పక్కన పెట్టు, గట్టి పట్టుకో. శ్రీనివాసరావు గారు మా ప్రకృతి ఆశ్రమానికి వచ్చారు.
ఇది కూడా కొంచెం వెనకలాగా.
మా చిన్న మా బండలు అయిపోయి అన్నీ సరదాగా చూశారు. లోపలికి వెళ్ళి చూపిస్తాం మీతోటి. ఈరోజు అందరితోటి కలిసి భోజనం చేసే భాగ్యం మీతోటి కలిసి. Thank you sir, thank you.
Thank you, thank you, thank you, thank you.
తీసుకోండి సార్,
ఇది యాక్చువల్గా మేము విలేజ్ ఆహారం అని ఒక ఆర్గానిక్ రెస్టారెంట్ ఉండేది మాకు. మల్టీగ్రెయిన్ రోటీ దీని పేరు.
మల్టీ ఎస్
ఇవన్నీ మల్టీ గ్రెయిన్స్ కాబట్టి.
వెదర్ వడ్డిస్తున్నాడు.
Wonderful. Steamed vegetable curry, carrot and beans, very good.
Yes beans అది
And ఇది శనగలు, very good, high protein food.
ఇది బీరకాయన మన పప్పు శనగలు కలిపి
అయిపోయినట్టు.
అది ఇది ఇది
పప్పు, పెసలు,
పప్పు, పెసలు అన్ని ఆకులు అన్నీ వేసేసి
ఆకుకూర, వండర్ఫుల్,
నాకు కూడా అయితే నేను
నేస్తాం.
అద్భుతమైన ఆహారం.
డ్రైవర్ కూడా పిల్లమ్మా సీను పోయి
డ్రైవర్ కూడా పిలవండి సీను, డ్రైవర్ కూడా పిలుస్తారా?
అది సాంబారు, ఇది షూటింగ్ పప్పు.
షూటింగ్ మ్యాక్సిమము మేము 10-15 సంవత్సరాల నుంచి షూటింగ్ మేము ఇక్కడ ఏ లోకల్ చేసినా ఫుడ్ మాది ఇంటి దగ్గర నుంచి మ్యాక్సిమం షూటింగ్ ఫుడ్ అనేది, ఎందుకంటే మనం ఆయిల్ తక్కువగా.
ఎండ్ ఆఫ్ the day ఒక సేయింగ్ ఏముందంటే ఆహారం గురించి, మీరేం తింటారో అదే మీరు అని.
ఓ
<laughs> అంటే ఈ డైట్ అంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
ఎస్ ఎస్
మీరు తీసుకునే ఆహారం సాత్విక ఆహారం అనుకోండి, మీ మనసు సాత్వికంగా మారుతుంది. ఆహారం గురించి
అయ్యా పర సైన్ పక్కన పెట్టు.
పక్కన పెట్టు, పక్కన పెట్టుకో.
ఏమి ఎక్కువ వద్దులేదు, ఏం ఏ ఈ కూరల కాడ ముందు అవన్నీ చూపించు.
సాత్విక ఆహారం గురించి గాంధీ గారిది ఒక రియల్ టైంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తారు. ఒకరోజు ఆయనకి చాలా కోపం వస్తుందంట.
ఆ డైలాగ్ పిలిచి ఇక్కడ భోజనం చేస్తాను.
చాలా కోపం వస్తుంటే ఆయన ఏంటి నేను ఇంత సాత్వికంగా ఉంటాను, సాత్విక ఆహారం తీసుకుంటున్నాను, కోపం వస్తుందంటే జైల్లో ఉన్నాడు అప్పుడు ఆయన. అంటే ఇవాళ జైలు చేసినాడు, ఇవాళ వంట చేసిన అతను ఫ్రెష్గా మర్డర్ చేసి వచ్చాడు అనమాట. వాడు వంట వండేటప్పుడు కూడా ఆ భావం అన్నంలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అందుకని ఆహారాన్ని ఎప్పుడు భగవంతుడికి సమర్పించే నైవేద్యాన్ని తయారు చేసే ప్రసాదం లాగా తయారు చేయాలి.
అంత ఫీలుగ్గా ఎస్ చూడండి నా ప్రేక్షక దేవుళ్ళారా, ఇంట్లో వంట వండే నా బంగారు తల్లులు అందరూ కూడా
ఆ తల్లి శాంతంగా
మీరు అన్నం వండేటప్పుడు చిరాకు పిల్లల మీద కోపమో భర్త మీద కోపమో ఏదేదో కోపాలు పెట్టుకుని అన్నం వండొద్దు అనమాట. అన్నం వండేటప్పుడు ప్రేమతోటి కానీ మనం అన్నం కానీ వండగలిగితే దాని ఎఫెక్ట్ మీ పిల్లలకి, మీ భర్తకి, పక్క వాళ్ళు అందరికీ ఆ ఫీల్
ఇంకేం ఈ పప్పు ఏది నీకు?
అది ఆహారం ద్వారా మనకి పాస్ అవుద్ది.
ఉంటుంది అనమాట. ఎస్
అందుకని భోజనం వండడాన్ని నైవేద్యం తయారు చేసినట్టే చేయాలి.
సార్, చేయాలి. భగవంతుడు ప్రసాదం పెట్టినట్టుగా తయారు చేయాలని అంటున్నారు శ్రీనివాసరావు గారు.
పచ్చళ్ళు ఏమైనా తీసుకుంటారండి?
అదే చెప్తారు తర్వాత. ఆహారం మన ఆరోగ్యం కావచ్చు, ఆలోచన కావచ్చు, అన్నిటినీ ఇన్ఫ్లుయెన్స్ చేసేది కదండి.
ప్రసాద్ గారు కూడా ఒక మాల వచ్చే మనం బాగా హ్యాపీ భోజనం చేశారు ఒకసారి.
అంటే this is the right portion of diet. Millets ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, పెసలు ఉన్నాయి, శనగలు ఉన్నాయి, క్యారెట్ ఉంది, బీన్స్ ఉంది, కొబ్బరి ఉంది. కొబ్బరి కోకోనట్ ఎవ్రీడే కన్జ్యూమ్ చేయాలండి. దీనిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి.
ఓ
డైలీ బేసిస్లో మనకు అవసరం.
డైలీ బేస్లో
డైలీ బేసిస్లో ఒమేగా 3 అవసరం.
ఏదో టైంలో
సో అందుకని ఖచ్చితంగా అలానే అసలు డైరెక్ట్గా హోల్ పెసలు వండడం అనేది మంచి పద్ధతి ఇది. ఆ పెసల పైన ఉన్న పొట్టే చాలా ఇంపార్టెంట్.
పెసలు
ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఎండలో వ్యవసాయం చేసి బాగా కష్టపడి చెమటగా వచ్చేవాళ్ళు మినుములు తినొచ్చు, కానీ అంత కష్టం లేకుండా రోజువారీ జీవితం ఉన్నవాళ్ళు పెసలే తినాలి.
ఓ
మిన్ను కొంచెం టఫ్గా ఉంటుందండి.
మినుములు అసలు
సత్యనారాయణ గారు కూడా అదే చెప్పాడు, పెసలు ఎక్కువ తిన్నారు పెసలు
మినుములు అందరికీ అరగవు అసలు. పాత రోజుల్లో బ్రహ్మాండంగా ఎద్దులు ఎంత బలంగా ఉన్నాయో మనుషులు కూడా అంత బలంగా ఉండి దాంతోపాటు తిరిగి 10 ఎకరాలు దున్నేవాడు.
వాళ్ళు
వాళ్ళు దున్నేవాడు లేడు, తినేవాడు లేడు కదా.
అయ్యో
మీరు తీసుకోండి
నేను తీసుకున్నాను.
బాయ్
కొంచెం కొంచెం
సెమీ పాలిష్డ్ రైస్.
అవుతుందా లాస్ట్ వద్దు వద్దు వద్దు,
ఇదా?
యాక్చువల్గా దీనిలో ఉపయోగం ఏంటంటే రైసు, మన దంపుడు బియ్యము చాలా మంచిది.
వైట్ రైస్ కావాలంటే ఉన్నారు.
చాలామంది రైస్ మంచిది కాదు అనుకుంటారు, కానీ ఆర్గానిక్గా పండిస్తే కనుక దీనిలో ఏమవుతుందంటే ఈ వీటిల్లో ఒకటి ఫైబర్ ఉంటుంది, రెండు దీనిలో ఈ తవుడు ఉంటుంది కదా, ఈ B12కి సోర్స్ తవుడు, క్యాన్సర్ రాదు. రోజు కొంచెం తవుడు తిన్నా కూడా క్యాన్సర్ రాదు.
చూడు.
తవుడు కూడా చాలా మంచిది అన్నారు.
చిన్నప్పుడు తినేవాడు,
చాలా మంచి
చిన్నప్పుడు తినేవాడు మేము, చిన్నప్పుడు మాకు పల్లెటూళ్ళు ఏం దొరక్క తినేవాడు.
ఏం దొరక్క
తీగ కూడా ఉండేది అది.
తీగ ఉండదు కదా, బెల్లం జాయిన్ చేస్తే, బెల్లం జాయిన్ చేస్తే అమృతంగా ఉండేది.
అదేనో ఏరియా పిట్టుండలా, అది కూడా తినేవాడు.
అవును
ఏదైనా పిట్టు పొలాలకి అతను తెస్తే చక్కగా తినేవాడు.
అవును,
అప్పుడు పొలాలకి వేసేవాడు. ఇప్పుడు ఆడదు ఏం చేస్తారు ఇట్లా బిస్కెట్ వెళ్తున్నాడు అబ్బాయి, చాక్లెట్ బిస్కెట్ వెళ్తున్నాడు అది.
ఎగ్జాక్ట్లీ. నిజంగా అది దాంతో బిస్కెట్లు చేస్తే వాడు చాలా గొప్పోడని.
దాంతో చేయట్లేదు కదా, ఇంకా ఇంకా పొల్యూషన్ ఇప్పుడు చేస్తున్నారు.
చాలా మంది. అవును,
ఇంకేం కావాలా?
నాకు ఇది
నీకు నువ్వు పొద్దున్న తక్కువ తిన్నాను,
ఆహారం కూడా ఎలా ఉండాలి ఆహారం అనే దానికి మన మహర్షులు ఒక మాట చెప్పారు. కంటికి బాగుండాలి, చూడటానికి బాగుండాలి, ముక్కుకి బాగుండాలి, మంచి స్మెల్ రావాలి, నోటికి బాగుండాలి, తింటుంటే కూడా. అంటే కొన్ని అరోమాస్ ఎంత శాస్త్రం అంటే ఇది, మీరు చింతకాయ పచ్చడి అని ఊహించుకున్నారనుకోండి, నోట్లో నీళ్ళు వస్తాయి.
ఆటోమేటిక్గా లాలాజలం ఊరుతుంది.
తెలియని ఒక చిన్న పులుపు అది.
అంటే నీకు ఆరు మనిషి అన్ని కూడా దానికి అలవాటు పడి ఉన్నాయి. అంటే ఈ మాటకి అవి ఉంటున్నాయి.
అలవాటు అయిపోయి శరీరం బాడీ మొత్తం ఎలా వింటుందో చూడండి, మాటలు చెవులే కాదు వినేది అలా.
చెవులు ఉంటుంది అనుకుంటున్నాం, అంటే అంటే లాలాజలం కూడా ఉంటున్నాయి.
ఇప్పుడు అది అనగానే లాలాజలం రిలీజ్ అయిపోద్ది.
అంటే
లాలాజలం రిలీజ్ అయితే అందుకని మొదటి ముద్ద ఎప్పుడైనా సరే పచ్చడితో తినాలి.
ఓ
పచ్చడి అనేది it is a very probiotic food.
అంటే ఆరు మనిషిని సాంగ్ యాక్ట్ చేస్తాయి.
యాక్టివ్గా తొందరగా రిలీజ్ చేస్తా. ఓ
ఇప్పుడు మీరు సూప్ తాగారనుకోండి హోటల్కి వెళ్ళి 400 500 తీసుకుంటాడు. ఆ సూప్ ఎందుకు? ఎపటైజర్ లాగా యాక్ట్ చేయడానికి.
డ్రైవర్ పిల్లలు
ఎపటైజర్ అంటే ఏంటి?
మీరు వెళ్ళి తింటారా? మీరు వెళ్ళి తింటారు కింద?
ఇక్కడ తినండి, ఇక్కడ తినండి, కింద పరచు.
ఓకే పర్లేదు.
లేదు వాళ్ళు అట్లా అట్లేం లేదు, చక్కగా తింటారు, తినండి. మేము హోమ్ దగ్గర కూర్చొని మాడుకుంటాం మనం. మళ్ళీ అయ్యి మాడుకునేందుకు మళ్ళీ కిందకి వెళ్ళి ఆడ పంచాయతీ ఎందుకు సార్లు అట్లే అనుకున్నా చక్కగా హ్యాపీ.
ఈ ఎపటైజర్ కాబట్టి ఆ సూప్లో ఏదైనా మొదటి ముద్ద కొంచెం జీలకర్రతో చేసిన కారం, నల్లగారం, తర్వాత ఈ చింతకాయ పచ్చడి, ఇలాంటి వాటితో ఒక ముద్ద తింటే ఫుడ్ వస్తుంది, రెడీగా ఉండమని బాడీ రెడీ చేస్తుంది.
కరివేపాకు పొడి సంథింగ్ ప్రిపేర్ చేస్తున్నారా
అదే వద్ద
పేగుల్ని, నోటిని అన్నిటిని రెడీ చేస్తుంది.
అన్నింటినీ కూడా నీకు.
అండ్ మైక్రో మ్యాక్రో మినరల్స్ ఉంటాయి చింతకాయ పచ్చడిలో.
చాలు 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 నవ్వు.
అదేమద్దు అబ్బాయి. అబ్బాయి కొద్దిగా
పరమేష్
స్వీటే.
ఈసారి చీరాల దగ్గర మన వాళ్ళు రోడ్డు మీద చింత చెట్లు ఉంటాయి కదా, ఆ చింత చెట్లు కొట్టేసి చింతకాయ పచ్చడి తొక్కేసి ఇస్తే సంవత్సరం ఉంటుంది.
మేము
పసుపు ఉప్పు కలిపేస్తారు.
మన తోటలో ఇప్పుడు 20 చెట్లు ఉన్నాయి సార్, 20-30 ఉన్నాయి.
ఓ
ఇంత దాకా దిగినాయి ఫుల్గా
బ్రహ్మాండంగా దాన్ని
నాకు పెరుగు పరశు
తొక్కేసి
మీకేం కావాలి? పెరుగు తీసుకురావడం.
దిగింది.
పెరుగు.
పసుపు ఉప్పు కలిపేసేస్తే కావలసినప్పుడు ఆనియన్స్ తిరగమాత వేసుకుని తినచ్చు.
ఆగుతున్నావా?
పరమేష్ నెయ్యి ఉంది పరమేష్ ఇక్కడ. అవును
మీరు సాల్ట్ కూడా రాక్ సాల్ట్ వాడుతున్నారు, అది చాలా మంచిది. ఒక 80 రకాల మైక్రో మ్యాక్రో మినరల్స్ ఉంటాయి.
బాగా లేటెస్ట్గా 90 రూపాయలు అంట ప్యాకెట్,
అవును,
పరమేశ్వర్
అది చేస్తాను, అది ఓకేనా?
అదే
నెయ్యి కొంచెం తీసుకురా.
అదే
అదే
అన్నపూర్ణ
అయ్యోండి సార్.
ఇక్కడే ఉంది.
నెయ్యి ఉందా?
ఏంటి సార్ కొంచెం పప్పులు సార్ సార్
వేసుకుంటారు.
చెప్పరండి,
నెయ్యి పప్పులో నీటేయండి.
దాంట్లో నెయ్యి కావాలి.
ఓ స్వీట్ భలే ఉందా?
అన్నపూర్ణ, మా అన్నపూర్ణ గారు చాలా తర్వాత బాగుందని తినడానికి కారణం
స్వీట్ వెరైటీ చేసింది. ఇది చేసిందా బాయ్?
ఆ?
మన అన్నం వండుతారు సార్, ఏమి అయ్యి చిన్న రవ్వలు లాంటివి ఉండి 9 తింటారు ఏంటి
చిట్టి ముచ్చాలా
కినో కినో రైస్
కిలో కిలో రైసా?
అయ్యి చేసింది అది.
దీనిలో
అయ్యేసరికి టేస్ట్ వచ్చింది
మరి చెప్పలే పరా నీ గురించి కాదు.
కొంచెం చట్నీ పెట్టమ్మా.
చట్నీ తీసుకురా.
చట్నీ తీసు పరమేశ్వర్.
నాకే
బాబు
కాక.
వంటలు కూడా బాగానే భయపడుతూ ఉంది.
ఇది
నేను కరెక్ట్ కాదండి మా ఆవిడ గారు.
అంటే మీ జీవన విధానంలోనండి ఒక అన్నదమ్ములు కలిసి ఉండి కలిసి
స్వీట్ అందరూ తినేస్తారా?
అదే మళ్ళీ కడకు వస్తే తింటా.
భోజనం చేయటం అనేది.
అందరూ తినేస్తారు.
పరమేశ్వర మనకి అంత చట్నీ ఉందంటే తీసుకురా కొంచెం.
కడకరా
ఇదిగోండి, ఇదిగో ఏదా మన షూటింగ్ దా.
కొంచెం చట్నీ
ఇవి కూడా
కాదు, కొంచెం పప్పు వేసుకొని నెయ్యి వేసుకుంటారా?
నేను చట్నీ వేసుకుంటాను,
చట్నీ వేసుకో. ఈ చట్నీ ఓపెన్ చేయి. ఇది రపరస్, ఇది ఏం చట్నీ ఇది?
టమాటా చట్నీ ఒకటి అల్లం చట్నీ ఒకటి ఉంది కింద తగ్గుతుంది.
సార్ వేసుకో. ఇది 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 పర్ల పర్ల పెట్టి
ఏం చట్నీ అది?
అదే
మామూలు రోడ్డు నుంచి పచ్చడి అనుకుంటాను.
రోడ్ నుండి పచ్చడి ఉంది సార్.
రోటి పచ్చడి.
చిన్న చిన్న స్కూల్ ఆర్డర్ చేసి
అదే అండి, ఇంత తెచ్చేవాడు.
ఇదిగో ఇది ఇదిగో పెట్టి
నెయ్యి కూడా పెట్టారు.
పర్లే పర్లే, ఏమైందే కాదు.
ఇదిగోండి, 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 ఇదిగోండి.
ఇచ్చే
ఎందుకు ఏంటి కట్టి పెట్టరు?
ఇది కూడా ఏమంటే ఇది
నెయ్యి కొంచెం చేసుకుంటారు.
చేసే ఈ పచ్చడి కొంచెం చెప్తే ఇంకేం పచ్చడి ఉంది అక్కడ?
చాలు చాలు.
అక్కడ పచ్చడి పొడలండి.
పొడి.
సో మీరు మొత్తాన్ని
రామ్మా,
3 days fasting, 1 day juice, 1 day fruits,
1 day food
5 days అయిపోయింది.
లేదు కాదు, ఇప్పుడు అన్నం లేదు అంతే,
లేదా అప్పటి నుంచి చాలా ఎక్సలెంట్గా 5 కేజీలు తగ్గాడు.
మీ స్వీట్ తింటావా? పర్వాలేదు, స్వీట్ కట్టి
ఇప్పుడు అన్నం లేదు.
తీసుకురా ప్లేట్ తీసు.
5 కిలోల దగ్గర.
5 కేజీలు తగ్గాడు. హ్యాపీగా కేబీఆర్ పార్క్ వాకింగ్ చేస్తాను. నేను వాకింగ్ చేయను ఇప్పుడు తిన్నాను రేంజ్కి ఆయన మీద ఆయన కాన్ఫిడెంట్ లెవెల్ పెంచుకున్నాడు.
తీసా
చూడండి నా ప్రేక్షకు దేవుళ్ళారా, మన ఆరోగ్యంగా ఉండాలంటే ఆహార నియమాలు చాలా చక్కగా మనకు కావాల్సిన ఆకుకూరలు కొంచెం ఆఫ్ ఆఫ్
అన్నీ ప్రకృతి ఇస్తే
ఎస్ మన వాటిని వదిలేసి మన స్విగ్గీలోకి వెళ్ళి బగ్గీలో ఆర్డర్ చేసుకుంటే స్విగ్గీ బగ్గీల వలన ఏమవుతుందంటే ఆర్డర్ వస్తుంది కానీ ఆరోగ్యం రాదు.
ఇన్ని వెరైటీస్ తింటున్నాము.
ఆరోగ్యం రావాలంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరు కూర్చొని హ్యాపీగా, అందరు జాబులు చేస్తున్నారు కదా, సాఫ్ట్వేర్స్ కాబట్టి మీకు సమయం వచ్చినప్పుడు కూర్చొని హ్యాపీగా ఒకరు షేర్ చేసుకొని ఇట్లాంటి ఆకుకూరలు ఇవి చేసుకొని తిన్న దానిలో ఒక ఆనందం ఉంటుంది నా మిత్రులారా. సమయం లేనప్పుడు పెట్టుకుని ఆర్డర్ తప్పులేదు, కానీ పొద్దుగులు అదే టార్గెట్లో
సమయం లేకపోవడం ఏంటండి ఇప్పుడు? ఇప్పుడు సిగరెట్లు తాగడానికి టైం ఉంటుంది, మందు తాగడానికి టైం ఉంటుంది, ఫోన్లు చూడటానికి టైం ఉంటుంది. వాడి ఆరోగ్యానికి వాడికి కావాల్సిన ఇది చేసుకోవడానికి టైం ఉండకపోవడం ఏముంది? టైం లేదనేది రాంగ్ ఇదండి. ఇప్పుడు మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఏ కంపెనీ వాడి కోసం మీరు గంటలు గంటలు నిద్ర మానుకొని రేత్రి మొగళ్ళు పనిచేసి అంత గొడ్డు చాకరీ వెట్టి చాకరీ అవసరమా?
చేస్తున్నామా లేదా అంటే మనం హ్యాపీగా ఉంటే కాదు ఏం చేయటానికి అన్నా ఫ్యామిలీ బాగుండాలన్నా కానీ.
ఆరోగ్యము, ఆనందము.
మొన్నే రాజుగారి ఆశ్రమంలో 15 రోజులు మేము ఉండొచ్చాము. మేము 3 కేజీలు 4 కేజీలు తగ్గడం జరిగింది. వెయిట్ తగ్గాము. ఇలాంటి మంచి ఆరు ఇలాంటి రాజుగారు
ఎలా ఉండేదండి డైలీ రొటీన్ అక్కడ? మీ డైలీ రొటీన్ ఎలా ఉంది?
మార్నింగ్ మేము
ఎన్ని గంటలు లేచేవాళ్ళు?
3 గంటలకు రెగ్యులర్గా 3 గంటలు లెగుస్తాం.
3 గంటలు లేచి ఓ హాఫ్ అన్ అవర్ స్నానం రెడీ అయిపోయి స్నానం చేసుకొని మేము ఎక్కడ ఇప్పుడేం డైలీ
3 గంటలుగా లేచేవాళ్ళ?
3 గంటల కంటే ఇప్పుడు మాదేంటంటే షూటింగ్ ఉందా లేకపోయినా మా 3
మాది 3 o'clock మా వేకప్ కాల్ ఫస్ట్.
ఓ, ఎప్పటి నుంచో?
ఏడుకొస్తారు.
ఎప్పటి నుంచి ఆల్రెడీ ఎప్పటి నుంచి పరమేశ్వర మరి ఎప్పటి నుంచి మేము 3 గంటలు అవుతుంది?
ఇక్కడికే పైకి వచ్చేస్తాం. ఇంట్లో నుంచి 3 గంటలు ఇద్దరం పైకి వస్తాం.
10 years ఉంటుందా? 10 years పైన ఉంటుంది అనుకుంటా. 10 years 2:30కు పెట్టేవాళ్ళమి.
ఓ,
ఈ మధ్య ఎప్పుడు
ఇదిగో ఈ లీటర్ బాటిల్ నీళ్లు తాగుతాం చూడండి నా ప్రేక్షకులు. దీని మీద మంత్ర సత్యనారాయణ గారు రాజుగారు శ్రీ పడుతుంది. అంటే గురువు అనమాట. ఏంటంటే మనం ఒక గురువు ద్వారా గొప్ప నేర్చుకున్నదని ఆయన మనం అర్థం చేయాలి.
మనసు 3కి లేచి 1 hour half an
డెఫినెట్గా.
1 hour వాడు వాష్రూమ్కి వెళ్ళేసి వాష్ వాష్ చేసుకొని 3:30 నుంచి 5 దాకా మెట్టి ధ్యానంలో కూర్చుంటాం ఇక్కడ ఈ పరశాలలో.
hour water తాగేసి అక్కడ సేమ్ అక్కడ బ్రహ్మకుమారి సంస్థ ఒక ఆశ్రమం ఉంది, దాంట్లో మేము 5 దాకా కూర్చొని
అక్క వాళ్ళ దగ్గర 5 దాకా అక్కడ కూర్చున్నాడు.
ఓకే ఓకే.
5 నుంచి 6 సూర్య నమస్కారం ప్రాణాయామం చేసి పుట్టే పని పెట్టాం.
అక్కడ
మెడిటేషన్ టైంలో ఆల్మోస్ట్ 1.5 hour అట్లా కూర్చుంటున్నారు కదా మీరు. ఎటువంటి థాట్స్ వస్తాయండి మీకు ఆ టైంలో?
అంటే థాట్స్ మనం ఎక్కువగా ప్రపంచ విషయాలు కనెక్ట్ అయ్యామనుకోండి, మనకి మన షిప్ దానిలో ఎక్కువ ఉంటుంది అన్నమాట. ప్యాక్ చేసి వెళ్ళిపోవని ప్రపంచ విషయాలు న్యూస్లు ఇవన్నీ చూడము. టీవీ
మీరు అసలు మామూలుగా ఈ డిజిటల్ ఫోన్ కూడా వాడరు కదా?
వాడరు.
అందుకని మ్యాక్సిమం
సెల్లో నుంచి బయటకు వచ్చారు మీరు.
నేను మంద చరిత్ర గారి ఆశ్రమంకి రమ్మని బతిలాడి బతిలాడి వారం నుంచి టార్చర్ పెట్టాను నన్ను. నేను రాను రాను వెళ్తే వచ్చేప్పుడు గేట్ కాడ కళ్ళ ముందు పెట్టారు సార్.
కళ్ళ నీళ్ళు పెట్టి మంత్రి రాజుగారు పెడితే ఆయన కాళ్ళకి నమస్కారం పెట్టి, అంటే ఒక మనిషి
అలా ముందుకురా, ముందుకు రా. మా బావన్న రాజుగారి ఆశ్రమంలో 1 వీక్ ఉన్నాడు. అక్కడ వాతావరణం ఎలా అనిపించింది బావన్న చెప్పు?
వద్దని వద్దంటే తీసుకెళ్ళారు, వద్దని నేను రాను రాను అన్నాను. తర్వాత మహాను ఆయన ఏంటంటే ఈ పొట్టలో కానీ ఎక్కడున్నా కూడా స్క్రీన్ మీద చూపిస్తున్నాడు మొత్తం ఎటు వెళ్తుంది ఎటు వెళ్తుంది అని.
వెళ్ళిన తర్వాత ప్రాబ్లం ఏమొస్తుంది ఏంది అనేది,
డాక్టర్లు ఎవరు చెప్పండి, అది నాకు అది బాగా కనెక్ట్ అయింది నాకు. తర్వాత ఒక్కరోజు కూడా గురుగారి మీటింగ్కి వెళ్ళకుండా లేదు.
అంటే మన ఆహారం వల్ల ఏమేమి లోపల బ్యాక్టీరియాలు వస్తున్నాయి.
అలా 7 రోజులు గురుగారి మీటింగ్కి వెళ్తారు.
ఎవ్రీడే మాట్లాడతారు ఆయన.
మాట్లాడతావు. 9 7 to 9 ఆయన ఉంటారు.
8 to 8, 8 9 7 to 9 7
7 to 9, 7 to 9.
7, 7:40, 8:40 వరకు
చేస్తారు. అదే అవన్నీ ఫాలోఅప్ చేసి పెడితే ఇలా దేవుడి వల్ల
3 రోజులు అంటే 3 రోజులు ఫాస్టింగ్ ఉండవా
3 రోజులు 3
కూర్చో తమ్ముడు, కూర్చో,
అని
రోజులేమో నేను నీవు వాటరు, తర్వాత 4వ రోజు జ్యూస్.
హ్యాపీ కూర్చో. ఇక్కడ దీని మీద కూర్చో, ఈ టేబుల్ పక్కన పెట్టి కూర్చో, దాని మీద కూర్చో.
అయితే నేను ఫ్రూట్ అన్నం కాదు రావిచ్చాను.
ఒకరోజు అన్నాం అయితే జావా, రాగి జావా,
7వ రోజు కొంచెం 2 ఇడ్లను చెప్ప ఇది పెట్టింది. మరి హ్యాపీగా కార్తూరుకు వచ్చి అక్కడి నుంచి ఎనర్జీగా వచ్చింది.
అంటే అన్ని ఎనర్జీగా వస్తుంది. మన అంటే ఆహారం వల్లే కాకుండా ఆహారం మన లిమిట్ ఆహారం వల్ల
నేను అలా ఒక్కరోజే ఉందాం అనుకున్నా ఫాస్టింగ్ అసలు. ఇక మా వాళ్ళు అని అంటే అరే ఉండేసుకున్నాను అబ్బాయి అన్న, ఆయన ఆవిడ కంటిన్యూగా ఉన్నాను అనమాట. దేవుడి వల్ల
చూడండి నా ప్రేక్షకు దేవుళ్ళారా, మేము మ్యాక్సిమం సిటీలో షూటింగ్ ఉందంటే మీ ఇంట్లో నుంచి ఈ ఆహారం మనకు కావాలని తీసుకుంటాం అనమాట. షూటింగ్ ఫుడ్ అంతా మా ఎస్టేట్లు మా వాళ్ళు మా పక్కన ఉన్న వాళ్ళు తీసుకుంటారు. పర్వాలేదు పెరిగేసారు
పర్లే పర్లేదు.
ఇది మా
అందరూ మరిపోయారు కదా.
మన ఫామ్ నుంచి వచ్చిన పెరుగు.
పెరుగా అక్కడ మా అన్న ఈరింది
వెరీ గుడ్. చాలు
చాలా
పెరిగి పెరిగి ఎక్కువ పెరిగి
చాలు చాలు.
అని గురుగారు ఒకటే చెప్పాడు. గురుగారు అన్నంలోనేమో స్పూన్ పెట్టండి, కూరలోనేమో అస్తం పెట్టండి,
చాలా ఇంపార్టెంట్ అది, వాస్తవం వాస్తవం.
ఉల్టా కూరలో తినండి. నేను ఎంతవరకు అక్కడ వదిలేసాను సార్, సేమ్ కంటిన్యూ చేస్తాను, ఇక్కడ అన్నం తింటలా.
చేసి అన్న ఆరోగ్యంగా ఉన్నారనమాట.
చట్నీ అనేసాను సార్.
అంటే థై ఫుడ్ is ఇది చేసుకుంటాం, Thai food is thy medicine అని.
ఈ చట్నీ ఇదే ఇదే
ఆహారమే ఔషధం అండి.
అవును
ఇప్పుడు ఔషధాలను ఆహారంగా తీసుకుంటున్నారు. వెరీ అన్ఫార్చునేట్గా ఒక్కొక్క ఆయన పాపం ఎప్పుడన్నా మాతో ట్రావెల్ చేసే వాళ్ళని చూస్తే 10 బిళ్ళలు పెద్ద స్ట్రిప్ క్యారీ చేస్తూ ఉంటారు. అది పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకుంటారు.
నేను కూడా బీపీ వాళ్ళు మింగుతాను, నేను బీపీ వాళ్ళు ఆపేసా.
నడుస్తున్నాడు హెల్తీగా.
మీకు అది కూడా పోద్దండి. అంటే మీకు అదృష్టం ఏంటంటే
ఏసీ ఏసీ లోపల కూర్చున్నాం.
అదే
వేసేయండి.
లోపల చూడండి నా ప్రేక్షక దేవుళ్ళారా, చూడండి.
మీకు ఆ స్పిరిచువల్
ఎందుకనంటే మీకు ఆ సమయం మీ వలన ఫుడ్ కంట్రోల్ చేయనప్పుడు, మీ వలన బయట ప్రపంచాలు కంట్రోల్ చేయనప్పుడు రాజుగారి ఆశ్రమానికి వెళ్ళి ఒక 15 రోజులు లేదా 1 మంత్ వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆడికి వెళ్తే బాడీ టోటల్గా బాడీ అంతా కూడా నరం సిస్టమ్ కానీ బ్లడ్ సర్క్యులేషన్ కానీ అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇదేదో మేము పబ్లిసిటీ కోసం అని కాదు, మేము ఇల్లు సాక్షిగా మేము 15 రోజులు ఉండి అనుభవించి చెప్తున్నాం అన్నమాట. ఎంతోమంది
బాడీని ఇంకా ఓవరాయిలింగ్ చేసుకున్నట్టే.
ఊరాలింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ప్రతి కారు ఉంది మనకి. అక్కడ కట్టుకోండి సార్.
నేను పెడతాను.
ఎందుకనంటే ప్రతి మనుషులు కూడా ఈ దేహాన్ని ఎలా వాడుతామో తెలుసుకున్నారు, కానీ దీనికి కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీ మనం ఇవ్వాలి. దీన్ని కరెక్ట్ టైంలో తినబెట్టాలి, కరెక్ట్ టైంలో కొనుక్కోబెట్టాలి. ఏమేమి కూరగాయలు, ఏమేమి ఆకు పదార్థాలు, పీసు పదార్థాలు ఈ దేహానికి కావాలని చాలా ఇంపార్టెంట్ అనమాట. సైడ్లోకి వెళ్ళిపోద్ది, సక్ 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 నాలుగు ఒకరు నేను.
వెళ్ళిపోదు. అందుకని కొంచెం పెద్ద పార్టీ అయితే ఎక్కువ పోయాడు పరమాణం, అందుకని కట్ట పెద్ద కట్టేవాడు.
అంటే భగవద్గీతలో మాట చెబుతారండి, యుక్తాహార విహారాదులు. యుక్తం అంటే తెలివిగా ఉండాలి. ఎక్కడ వేటి విషయంలో, ఆహారంలో, విహారంలో, నీ మూమెంటు, నీ ఫుడ్, ఈ రెండు విషయాల్లో కాన్షియస్గా తెలివిగా ఉంటే వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారని. సో ఇప్పుడు అంటే ఏమైపోతుందంటే
బాయ్ రాము, స్వీట్ కొంచెం
పర్వాలేదు, చిన్న కప్పు తీసుకో
ఏం తింటున్నారో ఎందుకు తింటున్నారో అనేది ఎక్కడా సిలబస్ లేదు.
నెయ్యి చేసావా?
కొద్ది నేసాను.
ఏది
చాలు.
కొంచెం స్వీట్ కొంచెం వెయ్యి, కొంచెం ఒక గంట
ఎందుకు?
యాక్చువల్గా మన పిల్లలకి చదువు చెప్పించడం, అక్షరాలు చెప్పేయటం ఎంత అవసరమో తెలియదు, కానీ ఫుడ్ లిటరసీ, ఆహారం అంటే ఏం తినాలి ఏం తినకూడదు అనే ఒక లిటరసీ ఇవ్వకపోతే వాడు నిరక్షరాస్యుడు, వాడే నిజమైన నిరక్షరాస్యుడు.
ఓ yes
మిగతా అన్నీ ఎక్కడైనా దొరుకుతాయి.
yes yes yes
ఏం తినాలో ఏం తినకూడదో తెలియకపోతే వాడు ఆరోగ్యం పోతుంది కదా.
yes.
ఇంకోటి ఏంటంటే మీరు ఒక చిన్న ఫోన్ కొనుక్కున్నా చాలండి, ఒక చిన్న ఫోన్ కొనుక్కుని ఈ ఫోన్ ఎలా వాడాలి, ఇది ఎట్లా పనిచేస్తుంది అనేది ఒక పెద్ద మాన్యువల్ ఇస్తారు.
ఒక గంట వేసుకుంటారు గురు. అవును,
కానీ ఇంత పెద్ద బ్రహ్మాండమైన మనిషికి మాన్యువల్ లేదు,
దీన్ని ఎలా వాడాలో తెలియాలి కదా. ఓ
ఎవడు రాయలా, ఈ రాసింది ఎవడు తోచింది వాడు రాశాడు. తల్లిదండ్రులు చెప్పరు, టీచర్లు చెప్పరు, పుస్తకాల్లో ఉండదు. పాపం వాళ్ళు ఎట్ట బాగుపడతారు.
ఎస్, వాళ్ళ గురించి కదా.
అందుకని మీరు అన్నట్టు ఇలా మంత్రి గారు లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓవరాలింగ్ చేసుకొని ఆ నాలెడ్జ్ని కూడా అర్థం చేసుకొని చేస్తే ఉన్నంతకాలం, ఇప్పుడు ఎంతకాలం ఉండడం అనేది అది అగైన్ రకరకాల మీద ఆధారపడి ఉంటుంది, కానీ ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండటం అనేది ఇది ప్రతి ఒక్కళ్ళ హక్కు అది.
అది ఆరోగ్యంగా ఆనందంగా ఉండటం అనేది ఇంపార్టెంట్. అదే సార్, అదే మేము రాజుగారి కూడా చెప్పాము, మేము విలేజ్ యాత్ర అని ఒకటి స్టార్ట్ చేస్తున్నాము. ఒక చిన్న బస్ టూర్ తీసుకొని ప్రతి ఊరికి వెళ్ళటం, అన్నదమ్ముల రిలేషన్స్, భూమి గొప్పతనం.
కరెక్ట్.
ఎందుకంటే రైతు ఏమనుకున్నాడంటే ఈ భూమిలో ఇక్కడ ఉన్న టౌన్లో వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు, నేను వేస్ట్ అని ఫీల్ అవుతున్నాడు రైతు.
మా ఊర్లోనే మొదట బిగిన్ చేద్దాం.
మీ ఊరిని స్టార్ట్ చేద్దా? <laughs> మీరేంటి విలేజ్ ఆహారం అనేది మీరు పెట్టారు కాబట్టి విలేజ్ యాత్రని
లేదా మాకు యాక్చువల్గా పల్లెకి పోదామని మాకు కార్యక్రమం 2009 నుంచి ఉంది.
ఉందా? ఓకే, మీ షెడ్యూల్ ఏమైనా టైటిల్ మేము తీసుకున్నామా?
అదే
లేకపోతే
అదే తీసుకోండి, ఏముంది, పల్లెకి పోదాం
టైట్ కూడా చెప్తాం.
పల్లికి పోదాం. ఎందుకంటే పల్లిలో చిన్న చిన్న విషయాలు అన్నదమ్ములు చిన్న కొన్ని సంవత్సరాలు పడుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అన్నమాట.
అంటే ఎన్టీఆర్ బయోపిక్లో ఒక మంచి
నువ్వు చెల్లు దీని అన్నపూర్ణ బాగుండి కూల చేస్తాను, నేను పంపుతుంది. నువ్వు
ఎన్టీఆర్ బయోపిక్లో
నువ్వు నీ చెల్లది.
ఎన్టీఆర్ బయోపిక్లో ఒక మంచి మాట రాశారు, ఎన్టీఆర్ డైలాగ్ లాగా.
ఆశలుగా
సినిమా ఎందుకు అవసరం అంటే, ఒక ఎవరన్నా చెబితే వినంది సినిమా చెబితే వింటారు.
ఉండరా, మాట్లాడుతా.
సినిమా అనేది స్నేహితుడి కన్నా ముఖ్యమైనది అయిపోయింది.
అసలు కాదు.
అందుకని సినిమా ద్వారానే చెప్పి మనం ప్రపంచాన్ని మార్చాలి, అందుకనే నేను సినిమాల్లోకి వెళ్తాను అంటాడు ఆయన. కానీ మీకు ఒక సెలబ్రిటీ స్టేటస్ ఉంది, మీ గురించి చాలామంది సోషల్ మీడియా మాధ్యమంలో కూడా చూస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు. చాలామంది మీకు అభిమానులు అయిపోయింది, మీరు సినిమా వాళ్ళని కాదు, దానిని మించి దానితో స్టార్ట్ అయ్యి అన్నదమ్ముల అనుబంధం, ప్రకృతితో ఉండడం, ఆధ్యాత్మికంగా
బాయ్.
మాట మాట.
ఉండడం, సమాజానికి ఒక సందేశం ఇద్దాం అనుకోవడం, ఇది చాలా ఇంపార్టెంట్. మహాత్మా గాంధీ ఆటోబయోగ్రఫీలో ఒక మాట రాస్తారు, నా జీవితమే నా సందేశం అని.
ఓ, ఆయన జీవితమే ఆయన.
నేను ఇచ్చే మెసేజ్ నా లైఫే అని. అంత ఆ మాట చెప్పాలంటే ఎన్ని గట్స్ ఉండాలి. సో అంత సందేశం ఇవ్వగలిగే జీవితాన్ని జీవించాడు ఆయన. అలానే మీరు మీ ట్రాన్స్ఫర్మేషన్ ఈ ఫీల్డ్లోకి వచ్చిన దగ్గర నుంచి ఎటువంటి హ్యాబిట్స్ లేకుండా కష్టపడి కుటుంబ విలువలు, ఊరు, స్నేహితులు, మంచి సర్కిలు, ఎక్కడికి వెళ్ళినా సరదా దాన్ని ఆస్వాదించడం, తెలుసుకున్న విషయాన్ని ఎవరికన్నా చెబుదాం అనుకోవడం, ఆరోగ్యంగా ఉందాం, ఇన్ని విషయాలు really hats off to you all brothers అందరికీ.
Thank you, thank you sir, thank
so అందుకని మీరు చెబితే వింటారు కాబట్టి మీరు అటువంటి యాత్రలు చేసి చెప్పాలి.
కరెక్ట్ అంటారా?
ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద స్టార్లు కూడా మందు తాగమని, గుట్కాలు తినమని యాడ్లు ఇస్తున్నారు.
యాడ్లు ఇస్తున్నా.
వాళ్ళ స్వార్థం కోసం ఇంకా సంపాదన సరిపోక మీరు చక్కగా అరే నాయనా ఓకే we are happy, మార్గం బాగుంది, మాకు బాగానే ఉంది, బాగుంటే మీరు కూడా చూడండి అని చెప్పడం అనేది మీరు చేస్తే వింటారు and చాలా మార్పు వస్తుంది.
Good, thank you sir. లోపల కూర్చున్నారండి, ఇప్పుడు అనుకుంటారు మాట్లాడండి.